వనపర్తి జిల్లా ఆత్మకూరు పట్టణంలోని వినాయక నగర్లోని పీర్ల మసీదునకు చెందిన ఈనాం భూమి పట్టా భూమికి పకీరోని బాయి స్థలంలో కొందరు భూ కబ్జాలకు పాల్పడ్డారని బోగస్ నకిలీ పత్రాలను సృష్టించుకుని ఎలాంటి ఆధారాలు లేకున్నా మున్సిపల్ చట్టం ప్రకారం ఆన్లైన్లో నిర్మాణపు అనుమతులు లేకున్నా కొందరి అండదండలతోటి పీర్ల మసీదుకు ఇనాం భూమి నందు చొరబడి అక్రమంగా నిర్మాణాలు పనులు జరుగుతున్నాయని చెప్పి వీరిని తగు విచారణ గావించి చట్టరీత్యా తగు చర్యలు గైకొనగలరని పీర్ల మసీదు కార్యనిర్వాహక కమిటీ వారు స్థానిక ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి ఫిర్యాదు చేయడం జరిగిందని, ఈ కార్యక్రమంలో మూడో వార్డుకు చెందిన పీర్ల మసీదు నిర్వాహకులు గైసుద్దీన్, వాకిటి పరశురాములు, పిట్టల శ్రీనురాజు, నిరంజన్, ఖాజాపూర్ తదితరులు మొత్తంలో కూడా ఎమ్మెల్యే వాకిటి శ్రీహరిని కలిసి వినాయక నగర్లో ఉన్నటువంటి పీర్ల మసీదుకు చెందిన ఈనాం భూమిలో తప్పుడు పత్రాలు సృష్టించి మున్సిపాలిటీలోని నిర్మాణ అనుమతులను తీసుకున్నారని చెప్పి వారు వివరించారు. అక్రమాలపై చట్టపరమైనటువంటి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఈ సందర్భంగా మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మాట్లాడుతూ మీకు ఖచ్చితంగా న్యాయం జరిగేటట్లు చేస్తానని ఆయన హామీ ఇవ్వటం జరిగింది.